నెల్లూరు జెండా వీధి K G N కోచింగ్ సెంటర్ కరస్పాండెంట్ పర్వీన్ ఆధ్వర్యంలో న్యూ ఇయర్ సందర్భంగా అరేబియన్ నైట్స్ కార్యక్రమం నిర్వహించారు. టీడీపీ రాష్ట్ర మైనార్టీ నేత జాఫర్ షరీఫ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కేజీ నుంచి విద్యార్థులకు ఉత్తమ విద్యను అందించేందుకు KGN కోచింగ్ సెంటర్ ఎంతో కృషి చేస్తుందని జాఫర్ షరీఫ్ కరస్పాండెంట్ పర్వీన్ను అభినందించారు. భవిష్యత్తులో కోచింగ్ సెంటర్ మరెందరో విద్యార్థులను ఉత్తమంగా తీర్చిదిద్దాలని ఆకాంక్షించారు.
नहीं नहीं, आप खड़ा हो, आप खड़ा हो, आड़ा जाओ ना।
Happy New Year. Advance Happy New Year. अस्सलाम वालेकुम सब जने को अस्सलाम वालेकुम। పర్వీన్ మేడం ట్యూషన్ స్టూడెంట్స్ వారి తల్లిదండ్రులకు, స్టూడెంట్స్కు, మీడియా మిత్రులకు నా నమస్సుమాంజలి తెలుపుకుంటూ, ఈరోజు అరేబియన్ నైట్స్ అంటే ఒక కొత్త కాన్సెప్ట్. మనం చాలా చాలా వింటుంటాం, ఏదో ట్యూషన్స్లో కానీ స్కూల్స్లో కానీ వార్షిక దినోత్సవంలో గెట్ టుగెదరు ఇలాంటివి. This is some kind of a innovative. ఒక అరేబియన్ నైట్స్ అని దీనికి ఒక పేరు ఇచ్చి ఆ, ఆ పేరుకు ప్రతి దాని concept maybe she is having very different. ఆమె చాలా దూరదృష్టితో ఆలోచించి దీన్ని పెట్టుంటారు డెఫినెట్గా. I'm not denying on that part. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి చూస్తుంటే చాలామంది, అంటే మన పాత వాళ్ళు చాలామంది ఉన్నారు ఈడ. సో వాళ్ళ పిల్లలు, ఆ, ఆ, పోత్రా పోత్రి నవాస నవాస వాళ్ళ పిల్లలు అందరూ ఒక ఫ్యామిలీతో ఈరోజు మన ఇళ్లలో ఫ్యామిలీలో మధ్యలో ఉన్నట్టే నాకు అనుభూ అనుభూతి కలుగుతుంది. ఎందుకంటే మీకు తెలుసు, మేము కూడా మా నేను కానీ మా అక్కగారు జరీనా సుల్తానా గారు కానీ ఇక్కడ చాలా పాత మన కుమ్మరి వీధి వాళ్ళం. మా అమ్మగారు అయితే ఇక్కడే పక్కన బడేసా వీధి ఇక్కడ ఉండిన వాళ్ళే. సో ఇక్కడ అందరితో మాకు చాలా పురాతన అనుబంధం ఉంది. ఆ అనుబంధంతో మేడం పిలవంగానే డెఫినెట్గా మనం కూడా అక్కడ వెళ్ళాలనే ఉద్దేశంతో ఈరోజు నేను మీ ముందు మీ ఒక తోబుట్టు ఓ బ్రదర్ లాగా, ఒక భాయ్ లాగా మీ ముందుకు ఆ, వచ్చాను.
Okay sir, ready sir. ऐसा अच्छा ऐसा।
నమస్కారం. ఈరోజు K G N coaching centre correspondent madam Parveen గారు ఆధ్వర్యంలో ఈరోజు అరేబియన్ నైట్స్ అని ఒక ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇక్కడ ఇది ఇక్కడ చూస్తుంటే ఒక కోచింగ్ సెంటర్ లా లేదు. అందరినీ వాళ్ళ పేరెంట్స్ కానీ, వాళ్ళ నాన్నమ్మ కానీ, అమ్మమ్మలు కానీ, వాళ్ళ బ్రదర్స్ సిస్టర్ అందరితో ఒక మనం ఎలా వెళ్తాం చిన్న ఫంక్షన్ షాదీలకు, ఆ రకంగా అందరూ ఇక్కడ ఈరోజు అందరూ ఇక్కడ రావడము చాలా సంతోషంగా జ- అనిపిస్తుంది. ఈ ఉన్న ఈ ఈ స్టూడెంట్స్ని ఇక్కడ చూస్తుంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది. ముఖ్యంగా వెరీ షార్ట్ టైంలో, చాలా షార్ట్ టైంలో దగ్గర దగ్గర వంద students from play class to play class to tenth class దాకా ఇక్కడ ట్యూషన్స్ తీసుకుంటున్నారంటే ఈ KGN కోచింగ్ సెంటర్ మీద వాళ్ళకున్న అంటే ఆ నమ్మకం, పేరెంట్స్కున్న నమ్మకం, చిత్తశుద్ధి, అలాగే ఆ ఎస్టాబ్లిష్ పిల్లల్ని వాళ్ళు తీసుకుంటున్న కేరు, వాళ్ళకి వాళ్ళకు ఇస్తున్న ఇన్స్ట్రక్షన్, విద్యాభ్యాసము, దాని గురించి మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ఇంకా పురోగతి చెందాలని, అలాగే not only tuition, ఒక మంచి స్కూల్గా కూడా ఇది తయారవుతుందని హండ్రెడ్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఖచ్చితంగా నాకైతే నమ్మకం ఉంది. అలాగే ఆ నమ్మకం కూడా ఆ పిల్లల తల్లిదండ్రుల మీద వాళ్ళు కూడా ఆ కాన్ఫిడెన్స్ ఉందనేది, కానీ ఎంత ఇంట్రెస్ట్గా వాళ్ళు ఆసక్తితో ఇక్కడ కూర్చున్నారో అదే మనకు తెలుస్తుంది. లేదంటే జనరల్గా ఏంటంటే వాళ్ళు కొద్దిసేపు ఉండడం, వెళ్ళడం ఇలా జరుగుతుంటుంది. స్ట్రిక్ట్లీ వాళ్ళు వచ్చి ఇక్కడ కూర్చుని చిత్తశుద్ధితో వాళ్ళ పిల్లల్ని ప్రోగ్రామ్ చూడడము, ఏమేం మా పిల్లలు ఏమేం ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, వాళ్ళ నాలెడ్జ్ ఎలా ఉంది తెలుసుకోవడానికి ఇక్కడ వచ్చినారంటే వాళ్ళు ఆ పిల్లల మీద చూపిస్తున్న ఇంట్రెస్ట్, ఈ కోచింగ్ సెంటర్ మీద వాళ్ళకున్న మమకారము అర్థమవుతుంది. యా అది దానికోసము నేను మరొకసారి ఈ పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులకు మరొకసారి అభినందన తెలుపుతూ, అతి త్వరలోనే ఏదైతే మా ప్రభుత్వం ఇక్కడ రాజకీయం గురించి చెప్తా, మా ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అతి త్వరలోనే మోస్ట్లీ ఈ మా జనవరిలోనే తల్లి దీవెన కూడా విడుదల చేయడానికి ఆస్కారం ఉంది. తల్లి దీవెన విడుదల చేయబోతున్నారు. అలాగే అలాగే నెంబర్ ఆఫ్ స్కీమ్స్ కొన్ని ఉన్నాయి. ఎలాగంటే ఇప్పుడు పెన్షన్స్ది కానివ్వండి, అది ఇతర రేషన్ కార్డుది. కానీ ముఖ్యంగా ఈరోజు పిల్లల భవిష్యత్తు గురించి కాబట్టి వీళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి మన లోకేష్ గారు చాలా డీప్గా ఆలోచిస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి కోచింగ్ ఇవ్వాలి, వాళ్ళు ఎలా ప్రయోజకులు అవ్వాలి, స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి ప్రతి దాన్ని చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తున్నారు. అందువల్ల ఇక్కడికి వచ్చిన పేరెంట్స్కు, అలాగే KGN కోచింగ్ సెంటర్ అధినేత మన కరస్పాండెంట్ పర్వీన్ గారికి మరొక్కసారి మా ఎంటైర్ కమ్యూనిటీ తరఫున, ఎస్పెషల్లీ మన నలభై మూడవ డివిజన్ ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే నూతన సంవత్సర శుభాకాంక్ష శుభాకాంక్షలు, రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.